బట్టీలకు ప్రోత్సహిస్తున్న అధికారులు వెంటనే, బట్టీలకు ప్రోత్సహిస్తున్న అధికారులు వెంటనే, బట్టీలకు ప్రోత్సహిస్తున్న అధికారులు వెంటనే, బట్టీలకు ప్రోత్సహిస్తున్న అధికారులు వెంటనే. We want justice! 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 పూరే ముద్దు, పూరే ముద్దు. నసర్లపల్లి గ్రామంలో గత 6 సంవత్సరాల నుంచి సుమారు 200 ఎకరాల్లో ఇటుక బట్టీలు నిర్వహించడం అనేది జరిగింది. ఇటుక బట్టీల వలన గ్రామంలోని వృద్ధులకు, చిన్నపిల్లలకు, గర్భిణీ స్త్రీలకు అనారోగ్య సమస్యలు అనేవి ఏర్పడుతున్నాయి. వాటి వలన ఎమ్మెల్యే గారికి, ఎంటీఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, హైదరాబాద్లోని విజిలెన్స్ ఆఫీస్లో కానీ లోకల్ కానీ అందరికీ కంప్లైంట్ ఇచ్చాము. ఎవరు ఎటువంటి స్పందన అనేది లేదు. ఈరోజు రోడ్డు మీద ధర్నా చేయడం అనేది జరిగింది. దానికి చింతపల్లి ఎంఆర్ఓ గారు వచ్చి రేపు 11 తారీఖున అధికారులతో సమీక్షించి అందరితో కూర్చొని మాట్లాడతామని తెలిపారు. ఇదే ఎత్తున ఇటుక బట్టీను పూర్తిగా తీసివేయాలని మేము కోరుతున్నాము.
ఈ దాంట్లో దగ్గర ఉన్నటువంటి రైతులకు చాలా నష్టం జరుగుతున్నది. ఈ బర్రెలకు, మేకలకు, పశుజీవాలకు మొత్తము అంటువ్యాధి వస్తున్నది, మచ్చలు అవుతున్నాయి, అబార్షన్లు అవుతున్నాయి. ఇప్పుడు నా దగ్గర 8 బర్రెలు అబార్షన్ అయినాయి. దూళ్ళు చచ్చిపోతున్నాయి. 3 సంవత్సరాల నుంచి దూళ్ళు డెవలప్ కావట్లేదు. పాడి పరిశ్రమ చాలా దెబ్బతిన్నది. పంట పొలాలకు మొత్తము తెగులు వస్తున్నది. ఆ వాటరు తాగి బర్రెలు మొత్తం నానా ఇబ్బందులు పడుతున్నాయి. పాల ఉత్పత్తి తగ్గుతున్నది. పొల్యూషన్ వల్ల చుట్టుముట్టు వర్కర్లు కూడా పనిచేయక వెళ్ళిపోతున్నారు. మేము చేసే దాన్ని ఒక 10 బర్రెల కంటే 20 బర్రెలు అనే వరకల్లా మేము చేయలేక మేము సతమతం అవుతున్నాము. వర్కర్లు వచ్చి బీఆర్లు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. చాలా ఇబ్బంది అవుతున్నది. రైతులని ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ అన్ని కంప్లీట్ ఇచ్చినా కూడా చూద్దాం చూద్దాంలే అని టైంపాస్ చేస్తున్నారు, కానీ పని కావట్లేదు. ఈ ఇటుక బట్టీల మీద చర్య తీసుకోకపోవడం వల్ల విచ్చలవిడిగా ఇటుక బట్టీలు కూడా భయం లేకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. ఇటుక బట్టీల కారణంగా ఊర్లో గుడంబ అమ్మటం వల్ల, సారా గుడంబ అమ్మటం వల్ల డే అండ్ నైట్ బీఆర్ఓలు, ఒరిసోలు రోడ్ల పొంటి రావటము, ఇల్లు కట్టుకున్నది మామూలు ప్రజలు, కూలి నాలుగు పోయే ప్రజలు కూడా నైటు నిద్రపోకుండా, తిండి నిద్రలు పోకుండా ఎవరు ఏ ఇంటికి వచ్చి దొంగతనాలు చేస్తారని భయాందోళనకు గురవుతున్నారు.